ఇక్కడే డయాఫామ్ వాలు పోలవరం అలాంటిది పైన కట్టవలసిన అప్పర్ కాఫర్ కాఫర్ డ్యామ్ కట్టకుండా పూర్తి చేయకుండా నిర్లక్ష్యం చేస్తే డయాఫామ్ వాల్ కట్టుకోబోయింది. అది కూడా నా వల్ల పోయిందని ఐదేళ్లు కట్టకుండా వదిలిపెడితే దాన్ని రెక్టిఫై చేసి ఇప్పుడు కట్టుకునే పరిస్థితికి వస్తున్నాం.
ఈ కాఫర్ డ్యాము కట్టక ముందే డయాఫ్రమ్ వాళ్ళు ఎందుకు కట్టారు?
అట్ వన్ స్టేజ్ చాలా చర్చలు జరిగాయి. అసలు కాఫర్ డ్యామ్ అవసరమా లేదా, కాఫర్ డ్యామ్ లేకుండా ప్రాజెక్టు కట్టగలుగుతామా అని కూడా చర్చలు జరిగాయి. పైన కట్టవలసిన అప్పర్ కాఫర్ కాఫర్ డ్యామ్ కట్టకుండా పూర్తి చేయకుండా నిర్లక్ష్యం చేస్తే డయాఫామ్ వాల్ కట్టుకోబోయింది. అది కూడా నా వల్ల పోయిందని.
ఇది ఎవరిది? రెండు వేల పదిహేడులో కాఫర్ డ్యాము ప్రారంభమైంది. చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది దాకా ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కాఫర్ డ్యామ్ రెండు వేల పదిహేడులో ప్రారంభమైంది. రెండు వేల పద్దెనిమిదిలో రెండు గ్యాపులతోటి గ్రౌటింగ్, జెట్ గ్రౌటింగ్ ఆ రోజే ప్రారంభమైంది. ఎందుకని కాఫర్ డ్యామ్కి రెండు గ్యాప్లు వదిలిపెట్టారు? కాఫర్ డ్యామ్ కట్టకముందే డయాఫ్రామ్ వాళ్ళు కట్టారు కాబట్టి, మన కాఫర్ డ్యామ్ పూర్తి చేస్తే గిరిజనులు మునిగిపోతారు కాబట్టి, గిరిజనులు ముడు మునక్కుండా అంటే మునక్కుండా ఉండాలంటే రెండు మార్గాలు. ఒకటి, వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి పైకి పంపించడం, నష్టపరిహారం ఇవ్వడానికి సిద్ధం కాదు, అందుకని గ్యాప్లు పెట్టేశారు. ఈరోజు పోలవరం ప్రాజెక్టును ధ్వంసం చేసింది చంద్రబాబు నాయుడు, ధ్వంసం చేశాడు.
అంటే చేసిన తప్పును వేరే వాళ్ళ పైన నెట్టడం ధర్మమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి వాళ్ళు రాజకీయాలకు కావాలని మిమ్మల్ని అడుగుతున్నా.